హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా 30 ఫీట్ రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్ లో కట్టినటువంటి 2 BHK independent house అయితే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి సంబంధించి ఎవ్రీథింగ్ అన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మనకి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే పైన డిస్ప్లే అవుతుంటుంది. మీరు ఈ పూర్తిగా చూసిన తర్వాత ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ఎవరి దగ్గర నుంచి ఎలాంటి కమిషన్స్ లాంటివి అయితే తీసుకోబడవు. ఇది వచ్చేసరికి మనకి మంచి లొకేషన్ లో మనకి హౌస్ ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్డుకి అయితే అవైలబుల్ లో ఉంది. మంచి డైమెన్షన్స్ తోటి మనకి రీజనబుల్ ప్రైస్ తో మనకి బిల్డర్ అయితే కన్స్ట్రక్షన్ చేసి అయితే అమ్ముతున్నారు. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మేము ముందుకి రెగ్యులర్ గా తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు అండి హౌస్ ఎలివేషన్ మంచిగా ప్రీమియం లుక్ తోటి మంచిగా డిజైన్ చేసి అయితే ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ డైమెన్షన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీకి అయినా పెద్ద ఫ్యామిలీకి అయినా మంచిగా ఉపయోగపడేలాగా చాలా అంటే చాలా పీస్ఫుల్ లొకేషన్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. ఇక ఈ హౌస్ కట్టినటువంటి ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసరికి మనకి 22.5 into 45, 22.5 into 45 dimensions తోటి 112.5 గజంలో మనకి ఈ హౌస్ అయితే 2 BHK అయితే కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. చూస్తున్నారు కాండి, మనం అయితే ఇప్పుడు పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఒక ఈజీగా పెద్ద కారు కూడా ప్లేస్ చేసుకోవచ్చు, సెడాన్ కార్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉంది. మనకి అబౌవ్ 500 ఫీట్స్ బోర్ అయితే వేశారు. అలాగే మనకి అబౌవ్ 4000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి సంపును కూడా మనకి ప్రొవైడ్ చేశారు. ఇక మనకి పార్కింగ్ టైల్స్ చూసుకున్నట్లయితే మంచి ప్లానింగ్ తోటి అయితే వేశారు. మనకి ఈ పార్కింగ్ లో కూడా చూస్తున్నారుగా fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ రైట్ సైడ్ మెట్లు చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా మంచిగా గ్రానైట్స్ తోటి అయితే స్టెప్స్ డిజైన్ చేశారు. పక్కన స్టీల్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఏవైనా వాష్ చేసుకోవడానికి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక ఇటు చూసుకున్నట్లయితే మనకి అవుట్ సైడ్ నార్త్ గల్లీ వచ్చేసి 2.5 ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఆ చివర్లో వచ్చేసి కూడా మనకు ఒక చిన్న వాష్ ఏరియా లాగా కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే చూస్తున్నారుగా, మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. డోర్లు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇవ్వండి చూడండి, మంచి డిజైనింగ్ ప్లానింగ్, మంచి ప్లానింగ్ డిజైనింగ్ తోటి మనకి డోర్స్ కూడా డిజైన్ చేశారు. మనకి చుట్టుముట్టు మనకు వచ్చేసరికి టేక్ వుడ్ తోటే బీడింగ్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి. అలాగే ఈ వాల్ కి వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ టైల్స్ కూడా ప్లేస్ చేశారు. ఇక మనం హౌస్ లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. ఇక మనం హౌస్ లోకి ఎంటర్ అయినట్లయితే చూస్తున్నారుగా, మనం ఇప్పుడు హాల్లో అయితే ఎంటర్ అయిపోయామండి. హాల్ కూడా చాలా స్పేషియస్ గానే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు. ఈ టీవీ పాయింట్ చూస్తున్నారుగా, మనకి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మనకి మంచి బ్యూటిఫుల్ గా అందంగా మనకి డిజైన్ చేశారు అనమాట. మనకి ఇక్కడ టీవీ ప్లేస్ చేసుకున్నా మనకి మంచిగా హోమ్ థియేటర్ ఫీలింగ్ రావడానికి మనకి ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి ప్లాట్ఫామ్ గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఏమైనా హోమ్ థియేటర్స్ లాంటివి, ఏమైనా స్పీకర్స్ లాంటివి పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఇచ్చారు. ఇది మనము వర్క్ చేయించుకోవచ్చు అనమాట. వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ అండి. ఈ డైనింగ్ సెక్షన్ లో ఒక 6 టేబుల్స్ చైర్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ లోపలికి రాగానే రైట్ సైడ్ తీసుకున్నాక లెఫ్ట్ లో మనకి వచ్చేసరికి చూస్తున్నారుగా, మనకి ఒక మనిషి కూర్చొని ఈజీగా పని చేసుకోవడానికి ఒక చిన్న పూజ రూమ్ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఇదిగోండి చూస్తున్నారుగా, ఇది మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు విత్ సెల్ఫ్లు. అండ్ అదిగోండి చూస్తున్నారుగా, మనకి పూజ రూమ్ కి కిచెన్ ప్లాట్ఫామ్ కి మధ్యలో స్పేస్ కూడా మనకి 100% వాస్తు ప్రకారం కట్టారు కాబట్టి స్పేస్ కూడా ఇచ్చారు. మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. మనకి అలాగే టైల్స్ కూడా ప్లేస్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ అయిపోయింది. మనం ఇప్పుడు ఈ హౌస్ లో ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం. మనం బెడ్రూమ్స్ లోకి ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇండియన్ కమోడ్ తోటి ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి కొన్ని కనిపిస్తుందిగా, fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ రైట్ సైడ్ వాల్ పెయింటింగ్ కూడా ఒక వాల్ కి వచ్చేసి మంచిగా కలర్ కూడా పెయింటింగ్ చేసి ఇచ్చారు. అలాగే దీనికి వచ్చేసరికి మనకి ఇగోండి ఇక్కడ బీరువా ప్రొవిజన్ ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి టేక్వుడ్ డోర్స్ కూడా పెట్టుకోవడానికి కూడా మంచి సెల్ఫ్లు పెట్టుకోవడానికి కూడా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ మంచిగా వుడ్ వర్క్ చేయించుకుంటే కూడా బాగుంటుంది. ఇక్కడికి వచ్చేసరికి దీనికి వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి ఉంటుంది. ఇది వచ్చేసరికి ట్యాప్స్ ఇవి వచ్చేసి ఫిక్సింగ్ చేయాల్సి ఉంది. ఇవైతే మనకి మీరు ఓకే అనుకుంటే మనకి కంప్లీట్ చేసి అయితే ఇచ్చేస్తారు. ఇక మనం ఈ హౌస్ లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు, ఇది కూడా ఒక క్వీన్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి సెల్ఫ్లు, మనకి వార్డ్ బోర్డ్స్ లాంటివి పెట్టుకోవడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఇక పైన కూడా fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చి సబ్జా కూడా ప్రొవైడ్ అయింది. ఇక ఇక్కడ కూడా మనకి ఇగోండి ఒక కలర్, ఒక వాల్ కి అయితే ఒక కలర్ అయితే ఇవ్వడం జరిగింది. మంచిగా రూమ్ డెకరేషన్ మంచి అందంగా కనిపించడానికి. ఇక్కడ చూసారు అండి, ఈ హౌస్ మొత్తం మనకి ఈ హౌస్ మొత్తం 112.5 గజంలో 2 BHK గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి గాను ఓనర్ ప్రైస్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 68 lakhs. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు. మీరు కనుక హౌస్ విజిట్ చేసి నచ్చితే తప్పకుండా ఇది నెగోషియబుల్ ఉంటుంది. ఇక ఈ హౌస్ ఎక్కడుంది ఏంటి అనే వివరాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఈ హౌస్ మొత్తం చూసారు అండి, మంచిగా ప్రైస్ లో ఒక మంచి కంపాటబిలిటీ హౌస్ మనకి 2 BHK independent house east facing లో మంచి లొకేషన్ లో ఉంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసరికి మనకి హయత్ నగర్ కి దగ్గరలో ఉన్నటువంటి మునగనూరులో మనకి టెలిఫోన్ కాలనీ రోడ్ నెంబర్ 16 లో మనకి కార్నర్ నుంచి సెకండ్ హౌస్ అండి. మనకి ఇది మంచి లొకేషన్ లో మనకి 30 ఫీట్ రోడ్స్ తోటి మంచిగా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ హౌస్ కి గనక ఓనర్ ప్రైస్ చేస్తున్న కోడ్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి మనకి 68 lakhs. ఇది ఫైనల్ ప్రైస్ కాదు. మీరు హౌస్ కనుక విజిట్ చేసి నచ్చి ఓనర్ తోటి మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఇది ఎటువంటి క్లియర్ ప్రాపర్టీ, ఎటువంటి ఇష్యూస్ లేవు. చుట్టుపక్కల హైడ్రా ఇష్యూస్ కానీ, ఎలాంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎలాంటి సమస్యలు లేవు. చాలా అంటే చాలా క్లియర్ ప్రాపర్టీ. మీరు బ్యాంక్ లోన్కి వెళ్ళినా కానీ విత్ ఇన్ 15 to 20 days లోపలే మీకు లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. As per your CIBIL score and ప్రొఫైల్ని బట్టి. ఒక మంచి లొకేషన్లో హౌస్ కోసం చూస్తున్నట్లయితే ఒకసారి ఈ హౌస్ అయితే విజిట్ చేయండి. ఈ హౌస్కి సంబంధించి ఓనర్ నెంబర్ అయితే పైన డిస్ప్లే చేస్తున్నాను. మీకు తప్పకుండా కాల్ అయినా వాట్సాప్లో మెసేజ్ చేసినా తప్పకుండా ఓనర్ అయితే రెస్పాండ్ అయితే అవుతారు. మీకు మీరు డైరెక్ట్ హౌస్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మీరు డైరెక్ట్ హౌస్ అయితే వచ్చి చూసేయచ్చు. ఈ హౌస్ నుండి మనకి హయత్ నగర్ బస్ స్టాప్ వచ్చేసరికి కేవలం ఒక 4.5 kilometers, 4 to 4.5 kilometers దూరంలోనే మనకి అవైలబుల్లో ఉంది. మనకి చాలా నియర్ బై విజయవాడ హైవే. మనకి కేవలం మనకి ఒక 3.5 కిలోమీటర్స్లోనే మనం విజయవాడ హైవేకి అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి మనకి ఇటు సాగర్ హైవేకి కూడా మంచి కనెక్టివిటీ ఉంది బస్ రూట్ ద్వారా. మనకి ఇది వచ్చేసరికి మనకి సాగర్ హైవే వచ్చేసరికి ఒక 4.5 to 5 kilometers దూరంలోనే ఉంటుంది. రెండింటికి మధ్యలో మంచి లొకేషన్లో మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ హౌస్ నుంచి Adibatla TCS company, Rangareddy collectorate office, అలాగే ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, అలాగే ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్, ఏరోస్పేస్ కూడా చాలా అంటే చాలా తక్కువ దూరంలోనే కేవలం ఒక 15 minutes జర్నీలోనే మనమైతే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి బొంగళూరు ఎగ్జిట్ నెంబర్ 12 కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి ఎగ్జిట్ నెంబర్ 11 కూడా చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంటుంది. కేవలం ఒక 15 minutesలోనే అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే రెగ్యులర్గా మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మీది ఏదైనా ప్రాపర్టీ అయినా, ప్లాట్ అయినా, హౌస్ అయినా, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయినా, ఏవైనా మీ ప్రాపర్టీ అనేది ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే చాలా తక్కువ ధరకి రీజనబుల్ ప్రైస్కి మనం మన ఛానల్లో ప్రమోషన్స్ చేయడం అయితే జరుగుతుంది. మీరు దానికి సంబంధించిన నంబర్ కింద ప్రమోషన్ నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయినట్లయితే మేమే దగ్గరుండి హౌస్ విజిట్ చేసి మొత్తం ఎవ్రీథింగ్ షూటింగ్ చేసి మీకు మీ హౌస్ని అయితే ప్రమోషన్ చేస్తాము. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తుంటాను. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.